Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమజల్లు నలభై మూడో భాగాన్ని వినేద్దాం. కారు వేగం కంటే బుజ్జి ఆలోచనలు స్పీడ్గా ఉన్నాయి. బుజ్జికి ఫోన్లో తను విన్న మాటలు చెవులో తిరుగుతున్నాయి. అవేంటంటే, కృష్ణ పార్టీలో బుజ్జితో మాట్లాడుతున్న టైంలో తన చేతిలోని జ్యూస్ గ్లాస్ పక్కన టేబుల్ మీద పెట్టి అక్కడ మ్యూజిక్కి డిస్టర్బ్ అవుతుంటే పక్కకెళ్ళి మాట్లాడి వచ్చి అదే ప్లేస్లో కూర్చున్నాడు. కృష్ణ అటు వెళ్ళగానే తను పక్కన పెట్టిన జ్యూస్లో ఒక పౌడర్ మిక్స్ చేసి సైలెంట్గా తప్పుకున్నాడు అభి. ఇది తెలియని కృష్ణ ఆ జ్యూస్ తాగుతూ ఉండగా నిషా అక్కడికి వచ్చింది. హాయ్ కృష్ణ అంది వయ్యారంగా. వచ్చి కృష్ణ పక్కన కూర్చొని మినీ స్కర్ట్తో అరచేతి మందం మేకప్తో కృష్ణకి ఆ టైంలో అక్కడ ఎందుకో తేడాగా అనిపించి తన వైపు డౌట్గా చూస్తూ నిషా, నువ్వేంటిక్కడ ఇక్కడ ఉన్నావు అన్నాడు. కృష్ణ, నేను కూడా మీ ఆఫీస్లో వర్క్ చేసిన దానే కదా, మర్చిపోయావా? అతను నన్ను కూడా ఇన్వైట్ చేశాడు అంది. ఓకే అన్నాడు కృష్ణ. కానీ అప్పటికే తను ఆ డ్రగ్ కలిపిన జ్యూస్ తాగేయడంతో లైట్గా ప్రభావం చూపుతుంది. అక్కడి నుండి లేచి వెళ్ళబోతున్న కృష్ణని, అదేంటి కృష్ణ నేను వస్తే వెళ్ళిపోతున్నావు అంది డిసప్పాయింట్మెంట్గా. అలా ఏం లేదు, ఇంటికి స్టార్ట్ అవుతున్నాను అంతే, బాయ్ అంటూ నాలుగు నాలుగు అడుగులు వేయగానే కృష్ణకి మైకం కమ్ముతున్నట్టుగా అయిపోయి తూలి పడిపోయి కష్టంగా నిలదొక్కుని డౌట్గా అభి కోసం చూశాడు. అభి దూరంగా నిలబడి నిషాకి చూపించడం ఓకే అని చూపించడం చూసిన కృష్ణకి తనని ట్రాప్ చేశారని అర్థమైంది. ఇప్పుడు వీరి ప్లాన్ ఏంటో కూడా తెలుసుకోవాలి, అలాగే నా సేఫ్టీ చూసుకోవాలనుకుని బుజ్జికి కాల్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. కృష్ణ పరిస్థితి పరిస్థితి అర్థమై ఏం తెలియని దానిలా కంగారు నటిస్తూ ఏమైంది కృష్ణ అంది తనని పట్టుకుంటూ. నిషా స్పర్శ కూడా భరించలేని కృష్ణ తప్పక ఓర్పుకుంటూ ఏమైందో తెలియదు నిషా, మత్తుగా ఉంది అంటూ కళ్ళు మూసుకున్నాడు. తన స్పృహలో లేడు లేడనుకుని నిషా అభికి సైగ చేసి ఎవరికీ డౌట్ రాకుండా మరో దారి నుండి బయటకు తీసుకెళ్లారు చెరువు వైపు పట్టుకుని. కృష్ణాని కారులో కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంది నిషా. అభి డ్రైవ్ చేస్తున్నాడు. అభి, మన ప్లాన్ ఇంత ఈజీగా సక్సెస్ అవుతుందని అనుకోలేదంది ఎగ్జైట్ అవుతూ. అప్పుడే కృష్ణ ఫోన్ ఆన్ చేసిన బుజ్జికి ఈ మాటే ఫస్ట్ వినిపించింది. షాక్తో ఉండిపోయింది కృష్ణని ఏం చేయాలనుకుంటున్నారో తెలియక. వారి మాటలు కంటిన్యూ చేశారు ఆనందంగా. కానీ బుజ్జి వింటుంది కానీ కృష్ణకి స్పృహ పూర్తిగా పోలేదు. కానీ తెలి తెలియక నిషా, ఆ హోటల్కి మనం చెప్పిన టైంకే పోలీసులు ఎంట్రీ ఉంటుంది కదా, అదే టైంకి నేను మీడియాను వచ్చేటట్టు చూస్తా. దెబ్బకి కృష్ణని ఆ చందు అసహించుకుని దూరం చేసుకుంటుంది. ఆ టైంలో నేను తనని నా వైపు తిప్పుకుంటానని ఆనందంగా తన ప్లాన్ చెప్పాడు అభి. నిషా కూడా అదంతా జరిగిపోయినట్టు కలగని ఆనందపడిపోతూ, కృష్ణ ఇన్నాళ్ళు నీ చుట్టూ తిరిగి నిన్ను నా వైపు తిప్పుకోలేకపోయా, ఈరోజు నేను వద్దన్నా నా దగ్గరికి వస్తావు బేబీ అంది చిన్నగా కృష్ణకి వినపడేలా. తను చిన్నగా చెప్పిన కృష్ణ ఫోన్ నుండి బుజ్జికి వినిపించి కోపంగా రగిలిపోయి ఇది నా కృష్ణని ఏదో చేసేసింది అని టెన్షన్ పడడం స్టార్ట్ చేసింది బుజ్జి. అభి, నీ ప్లాన్ సూపర్ తెలుసా, ఎవరికీ డౌట్ రాకుండా ఉన్నట్టు నువ్వు నటించి నువ్వే వాళ్ళకి హింట్ ఇస్తూ నువ్వే అభిలా అక్కడ ఉన్నావని తెలిసేలా చేసి ఇప్పుడు ఆ భయంతోనే కృష్ణ నిన్ను వెంట పెట్టుకుని వచ్చేలా చేసావు. నీకు అంత కాన్ఫిడెంట్గా కృష్ణ నిన్ను తనతోనే తీసుకొస్తారని ఎలా అంచనా వేశావు అభి అంది ఆశ్చర్యంగా.
అభి నవ్వి, ఎందుకంటే వాళ్ళకి ఒకటే భయం, నేను చందుని తీసుకెళ్ళడానికి చూస్తున్నానని. ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి నేను ఆ పనే చేస్తానని అనుకున్నారు. అందుకే నేను ఇక్కడ లేకుండా కృష్ణ వెంట ఉంటే తనని తీసుకెళ్ళలేనని నన్ను తీ తనతో తీసుకొచ్చాడు. కానీ మన ప్లాన్ ఇలా రావాలనే కదా అంటూ ఇద్దరు నవ్వుకున్నారు. ఆ మాటలన్నీ వింటున్న చంటికి బుజ్జికి కోపంతో వాళ్ళిద్దరినీ చంపేయాలన్నంత కోపం వచ్చింది. కారులో సగం స్పృహలో ఉన్న కృష్ణకి ఇంత పెద్ద మిస్టేక్ ఎలా చేశానా అని అనుకొని, నా బుజ్జోడి సేఫ్టీ చూసా కానీ మరో రకంగా ఇలా బుక్ అయిపోయానే అని నన్ను ఎలాగైనా సేవ్ చేసుకోవాలని తన మైండ్ని తన కంట్రోల్లో పెట్టుకోవడానికి కళ్ళు మూసుకొని చాలా ట్రై చేశాడు. కృష్ణ ఫోన్ లొకేషన్ చూపిస్తున్న రూట్లో చాలా స్పీడ్గా పోనిచ్చాడు చంటి కార్ని. వీళ్ళు వెళ్ళేసరికి అభి సహాయంతో కృష్ణని తను బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి చేర్చారు. తనలో ఆ డ్రగ్ ప్రభావం చూపడం మొదలుపెట్టింది కృష్ణలో. అభి కృష్ణని నిషాని వదిలి ఏదో చెప్పి బయటికి వచ్చి నవ్వుకుంటూ తను బుక్ చేసుకున్న మరో రూమ్కి వెళ్ళిపోయాడు. తన మనిషికి ఫోన్ చేసి, ఎట్టి పరిస్థితుల్లో టైం మిస్ అవ్వకూడదు, నేను చెప్పిన టైంకి మీడియా ఇక్కడ ఉండాలి, మనం చెప్పిన మ్యాటరే వాళ్ళు టెలికాస్ట్ చేయాలి, లేదంటే నా కథ తెలుసు కదా అని వార్నింగ్ ఇచ్చాడు అభి. అవతల వ్యక్తి భయంగా, సరే సార్, మీరు చెప్పినట్టే జరుగుతుంది సార్ అని కట్ చేశాడు. కృష్ణకి తన ఫీలింగ్స్ కంట్రోల్ తప్పుతుంటే ఏం చేయాలని చేయాలని టెన్షన్ పడుతున్న టైంలో నిషా కృష్ణని హగ్ చేసుకోవడానికి దగ్గరకు రావడం తెలిసిన నిషా కృష్ణని టచ్ చేయగానే కోపంగా దూరంగా తోసేసి don't touch me అని అరిచాడు. అక్కడ చంటి కారు హోటల్ ముందు ఆపడం ఆలస్యం. బుజ్జి కంగారుగా దిగి పరుగున రిసెప్షన్లో ఉన్న అమ్మాయిని కృష్ణ ఫోటో చూపించి ఇతను లోపలికి మరో అమ్మాయి అబ్బాయితో వచ్చారు, వారు ఏ రూమ్ తీసుకున్నారు అని అడిగింది. ఆ ఫోటోని బుజ్జిని మార్చి మార్చి చూసి ఇతను మీకు ఏమవుతారు అంది. ఆయన నా భర్త అంది బుజ్జి. ఓ అని రూమ్ కృష్ణ వాలకం వాళ్ళు మోసుకుంటూ పోవడం గుర్తుకు వచ్చి బహుశా మందు తాగడం వల్ల అలా అయ్యాడేమో అతని కోసం వచ్చిందని జాలిపడి నెంబర్ చెప్పింది. చంటి కూడా అప్పుడే కార్ పార్క్ చేసి రావడంతో ఇద్దరు పరుగున ఆ రూమ్కి వెళ్లారు. అదే టైంకి నిషా కింద పడడం, బుజ్జి లోపలికి రావడం జరిగింది. కృష్ణ మత్తుగా తూలుతూ ఉంటే నిషా కృష్ణ కోసం చూసి భయం అనిపించిన ఈ టైం తప్పితే తర్వాత తనకు కృష్ణ ఎప్పటికీ దక్కడని ధైర్యం చేసి మళ్ళీ కృష్ణ దగ్గరికి వద్దామనే టైంలో బుజ్జిని డోర్ దడేల్మని తోసుకుని లోపలికొచ్చింది భద్రకాళిలా. అక్కడ అలా బుజ్జిని చూసి నిషాకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి వీళ్ళకి అని షాక్లో బిత్తర చూపులు చూస్తున్న నిషాకి లాగి ఒకటిచ్చింది బుజ్జి తను చేయబోయిన పని తెలిసి. నిషా ఆ దెబ్బకి కింద పడింది. పెదవి చిట్లి రక్తం వస్తుంటే కోపంగా, ఏయ్ నన్నే కొడతావా నిన్ను అంటూ చెయ్యి ఎత్తగానే బుజ్జి ఆ చేతిని పెట్టి వెనక్కి తిప్పి ఒంగోబెట్టి వీపుపై కసి కోపం తీరేదాకా నిషా అరుపులను లెక్క చేయక బాధేసేసింది. ఆ దెబ్బలకి నిషా వీపు మంట పుట్టి బుజ్జి నుండి విడిపించుకుని బయటకి వెళ్ళబోయింది. తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా నిషా మెడ పట్టుకుని ఒక్క తోపు తోసింది బుజ్జి. నిషా వెళ్ళి గోడకి పడి స్పృహ తప్పి నేలపై పడింది. చంటి నిషాకి ఏమైందో అని టెన్షన్గా తన పల్స్ చూసి ఊపిరి పీల్చుకొని పైకి లేచి కోపంతో అమ్మవారిలా ఊగిపోతున్న బుజ్జిని చూసి, ఒసేయ్ ఏంటే అలా దా బాధేశావు, చచ్చిపోతే ఎలాగే అన్నాడు. పోతే పోని, బావ అలాంటి ఆడది ఉంటే ఇంకా ఎంతమంది కాపురాలు తీరు తీసేస్తారు చుప్పనాతి మొహాలు. అదేం రోగం బావా, పెళ్ళైన మగాన్ని కోరుకోవడం దరిద్రంగా, ఏ పెళ్లి కాని మగాడ దొరకలా దీనికి? ఆ మనిషి చేసుకున్న ఆడది కూడా వీళ్ళలాగే కదా అతనిపై ప్రాణం పెట్టుకుని ఉంటుంది. తన లైఫ్ని నాశనం చేసే ఈ చేసి ఆ సమాధి మీద కాపురం చేయాలనుకుంటున్నారు. ఇవేం ఆడవి అసలు అని చీదరించుకొని నిషాని చూస్తూ బుజ్జి కోపంలో కనపడుతున్న బాధ చంటికి అర్థమై ఈ పరిస్థితి మళ్ళీ రిపీట్ కాకుండా ఏదో ఒకటి చేసి శాశ్వత పరిష్కారం ఆలోచించాల్సని బుజ్జిని కృష్ణ సంగతి చూడమని చెప్పి నిషాని పట్టుకుని తీసుకెళ్లి ముందర ఉన్న సోఫాలో పడుకోబెట్టి చంటి బయటే నిలబడ్డాడు. కృష్ణకి బుజ్జి చేసింది మాట్లాడింది అన్నీ తెలుస్తున్నా బాడీ సహకరించడం లేదు. బెడ్పై బోర్లా పడుకొని తన ఫీలింగ్స్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నించి ఇరిటేట్ అవుతుంటాడు కృష్ణ. బుజ్జి కృష్ణ దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చొని తల నిమురుతూ కృష్ణ అంది ప్రేమగా. ప్లీజ్ బుజ్జోడా, ఇక్కడ నుండి వెళ్ళు, నాకు ఏదోలా ఉంది, నిన్ను వేడుకుంటా, ప్లీజ్ వెళ్ళిపో అన్నాడు దీనంగా. కృష్ణ ఎందుకు అలా అంటున్నాడో తెలియక కంగారు పడుతూ ఏమైంది కృష్ణ, హాస్పిటల్కి వెళ్దాం పదా, నీకేం కాదు పదా అంటూ కృష్ణ చేతిని పట్టుకోగానే తన చేయి వేడిగా తగిలింది. కృష్ణ బుజ్జి చేతిని తోసేసి చెప్తుంటే అర్థం కాలేదా, పో ఇక్కడి నుండి, నాకు దూరంగా అన్నాడు గట్టిగా. కృష్ణ అరుపుకి బుజ్జి భయంతో ఉలిక్కిపడి ఏడుస్తూ కృష్ణ నీకు ఫీవర్గా ఉంది, కృష్ణ ప్లీజ్ నాతో రా, హాస్పిటల్కి పోదాం అంది అభ్యర్థిస్తూ. బుజ్జి ఏడవడం అర్థమై తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ బుజ్జోడా ఇది ఫీవర్ కాదురా, నాకేదో డ్రగ్ ఇచ్చారే, అందుకే నాకు బాడీలో వేడి పుట్టి ఆడదాని శరీరం కావాలని కోరుకు కోరిక పుడుతుంది, అందుకే నాకు దూరంగా వెళ్ళు, అలాగే ఈ రూమ్ లాక్ చేసుకుని వెళ్ళిపో, నిన్ను ఇలా ఎక్కువసేపు నాకు దగ్గరగా ఉంటే నేను ఏదైనా చేసేస్తాను, ప్లీజ్ వెళ్ళిపోవే అన్నాడు కృష్ణ బాధగా. కృష్ణ చెప్పింది అర్థమైన బుజ్జికి నిషా ప్లాన్ ఏంటని అర్థమవగానే విపరీతమైన కోపం వచ్చింది. తనని ఏదైనా చేయడం కంటే ఫస్ట్ కృష్ణని ఈ పరిస్థితి నుండి బయటికి పడేయాలని వెంటనే ఆలోచించి కృష్ణ నాతో రా అంటూ తనని వాష్రూంలోకి తీసుకెళ్లి షవర్ ఆన్ చేసి కృష్ణని ఆ చల్లని నీటి కింద ఉంచింది. కృష్ణకి ఆ చల్లనీళ్ళ మీద పడుతుంటే ఆ ఇరిటేషన్ కాస్త తగ్గినట్టు అనిపించింది. కళ్ళు మూసుకొని ఆ వాటర్లో తడుస్తూ ఎంతసేపు ఉన్నాడో తనకే తెలీదు. ఆ డ్రగ్ ప్రభావం కాస్త తగ్గి మెదడు ఆలోచించడం స్టార్ట్ చేసింది. అభి నిషాలను కొట్టినా ఇంకేదైనా చేసినా మరేలా కనపడడం లేదు. వాళ్ళని జీవితంలో కోలుకొని దెబ్బతీయాలి, మరోసారి తమ జీవితంలోకి రాకుండా చేయాలి అంటూ ఆలోచిస్తూ రెండు గంటల తర్వాత కూడా బయటకు రాని కృష్ణకి అంతసేపు చన్నీళ్ళలో తడిస్తే ఏమైనా అయితే ఎలా అని బుజ్జి భయపడింది. కృష్ణని వాష్రూమ్ నుండి బయటకు తీసుకొచ్చి టవల్తో కృష్ణ తలని తడుస్తూ చంటి చేత తెప్పించిన మరో డ్రెస్ని ఇచ్చి మా మార్చుకోమని రమ్మంది. కృష్ణకి బుజ్జి తన ముందు నిలబడి అంత దగ్గరగా ఉంటే ఫీలింగ్ కంట్రోల్ తప్పేలా ఉంది. గట్టిగా పిడికిలు బిగించి కంట్రోల్ చేసుకుని గబగబా డ్రెస్ తీసుకుని వెళ్ళి మార్చుకుని బుజ్జిని రమ్మని బయటికి నడిచాడు. అక్కడే సోఫాలో పడి స్పృహ లేకుండా ఉన్న నిషాని చూడగానే కృష్ణకి చెప్పలేనంత కోపం వచ్చినా ఏమీ చేయకుండా కళ్ళు మూసుకుని చివరిగా అభి నిషాతో మాట్లాడేటప్పుడు తన రూమ్ నెంబర్ చెప్పడం గుర్తొచ్చింది. కృష్ణ అప్పటికే తను వేసుకున్న ప్లాన్ని అమలు చేయగలిచి గట్టిగా ఊపిరి పీల్చి వదిలి స్థిరమైన నిర్ణయంతో చంటి వైపు చూశాడు.
చంటికి బుజ్జికి తన ప్లాన్ చెప్పాడు. వారు సరే అనడంతో వాళ్ళు చేయాల్సిన పని చేసేసి ఇంటికి రిటర్న్ అయ్యారు ముగ్గురు. మొదట తను ఉన్న రూమ్లోకి నిషాని చేర్చి ఆ తర్వాత అభి ఉన్న రూమ్ వైపు వెళ్తున్న కృష్ణని ఆపి, కృష్ణ, ఆ అభిని ఎలా మన ప్లాన్లోకి లాగాలని డౌట్ అడిగాడు చంటి. కృష్ణ చిన్న నవ్వు నవ్వి, వారి దారిలోనే కాకపోతే ఆ డ్రగ్ కాకుండా ఓన్లీ మత్తు మాత్రమే యూజ్ చేద్దాం అంటూ అటుగా వెళ్తున్న ఒక సర్వెంట్ని పిలిచి అభి రూమ్ చూపించి అతను ఏదైనా డ్రింక్ కానీ ఫుడ్ కానీ ఆర్డర్ చేశాడా అని అడిగాడు కృష్ణ. ఆ సర్వర్ కృష్ణని ఒక లుక్ ఇచ్చి, అలా చెప్పకూడదు సార్, వేరే వారి విషయం, అయినా మీకెందుకు, మీరెవరు, నేను పోలీసులకు చెప్తాను అని బెదిరించాడు. కృష్ణ చంటి దగ్గర నుండి వాలెట్ తీసి అందులో నాలుగు రెండు వేల రూపాయల నోట్లు చూపించగానే అప్పనంగా వచ్చే డబ్బుని ఎలా కాదంటాడు. వెంటనే అవి తీసుకుని, ఇప్పుడే ఆయన వైన్ ఆర్డర్ చేశారు సార్, ఇది ఆయన కోసమే అని బాటిల్ చూపించాడు. కృష్ణ నవ్వి ఆ బాటిల్ ఓపెన్ చేసి అందులో రెండు నిద్ర మాత్రలు వేశాడు. అవి ఎక్కడివి కృష్ణకి అనుకోకండి, బుజ్జి స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు వాడమని డాక్టర్ ఇచ్చాడు. అవి కృష్ణ పాకెట్లో ఉంటాయి, ఎప్పుడూ తనకి ఏ టైంలో అవసరం పడుతుందో అని అవే కలిపాడు అభికి ఇచ్చే వైన్ బాటిల్లో. ఆ సర్వర్ భయంగా చూస్తూ, దీనివల్ల నా జాబ్కి ఏం కాదు కదా అన్నారు. ఏం కాదు, అలా ఏమైనా జరిగితే నీకు జాబ్ నేనిస్తాలే అంటూ భుజం తట్టి లోపలికి పంపించాడు చంటి. వాడు బాటిల్ ఇవ్వడం ఆలస్యం, భయంతో బయటకు వచ్చేశాడు. అభి ఆనందంగా ఆ బాటిల్ ఓపెన్ చేసి మొత్తం తాగేశాడు. కొంతసేపటికి మత్తుగా పడిపోయాడు. అప్పటిదాకా బయట వెయిట్ చేసి లోపలికి వెళ్ళి చూశాడు కృష్ణ. అభి మత్తులో ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకుని చంటి సాయంతో అభిని తీసుకెళ్లి నిషా పక్కన పడుకోబెట్టి బుజ్జి వైపు చూశాడు కృష్ణ. తను చేయాల్సిన పని చేసి బయటికి వచ్చి కృష్ణ వైపు చూసి పని అయిపోయిందన్నట్టు చూసింది. దానితో ఓకే అని రాజశేఖర్ గారికి ఫోన్ చేసి అర్జెంటుగా తను ఉన్న హోటల్ పేరు చెప్పి రమ్మని చెప్తాడు. విషయం ఇదే అని చెప్పకుండా రాజశేఖర్ గారు కూడా ఏదో జరిగిందనుకుని హుటాహుటిన వచ్చేస్తాడు అరగంటలో. ఆయన కోసమే అక్కడ వెయిట్ చేస్తున్న కృష్ణ ఆయన లోపలికి రావడం చూసి అభి ఉన్న రూమ్ దగ్గరకు రమ్మని ఫోన్ చేస్తాడు. కృష్ణ చెప్పిన చోటుకి ఆయన రావడం, ఆ వెంటనే పోలీసులు ఆ హోటల్పై రైడ్ చేయడానికి ఒక టైంకి వచ్చారు. అభి ప్లాన్ ప్రకారం ఆ టైంకే రావాలని చెప్పడంతో వాళ్ళు వచ్చారు. కృష్ణకి వారిని అలా ఆపాలో ఎలా ఆపాలో తెలియలేదు. తన ప్లాన్ ప్రకారం అభిని నిషాని ఆ పరిస్థితుల్లో రాజశేఖర్ గారికి మాత్రమే తెలియచేయడం కృష్ణ ఉద్దేశం. ఆయన పరువు తీయడం కృష్ణకి ఏమాత్రం ఇష్టం లేదు. సరాసరి అభి ఉన్న రూమ్కే వచ్చేశారు పోలీసులు. మీడియా రావడం కోసం ఎదురు చూస్తున్న పోలీసులతో కృష్ణ రాజశేఖర్ గారి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అక్కడి నుండి పంపించేశాడు. రాజశేఖర్ గారికి విషయం అర్థమై కోపంగా భార్యకి ఫోన్ చేసి, ఆశ, రేపే అభికి నిషాకి పెళ్ళి, ఈ విషయం మీ అన్నయ్య వాళ్ళకు కూడా చెప్పు, వెంటనే బెంగళూరు రమ్మని చెప్పు అన్నారు. ఆయన వాయిస్లో గంభీరం. ఆశా గారికి ఏదో జరిగిందని చెప్పకనే చెప్పినట్టు అర్థమైంది ఆవిడికి. వెంటనే తన అన్నయ్యకు ఫోన్ చేసి రాజశేఖర్ గారు చెప్పిన విషయం చెప్పారు. ఆవిడ మాటలకు ఆయన ఎంతో సంతోషంగా, ఈ మాట కోసమే నేను ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను చెల్లెమ్మ, నా కోరిక ఇన్నాళ్ళకు తీరబోతుంది అని ఆనందపడి, అయినా ఇంత తొందరగా ఏంటి చెల్లెమ్మ, ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు నిషా ఫాదర్. ఏమో నాకు తెలియదన్నయ్య, ఆయన ఫోన్ చేసి విషయం చెప్పారు అంతే, ఏంటని నాకు తెలీదు అంది ఆవిడ. సరేలే, ఏదైతేనే మనకు సంతోషమైన విషయ విషయమే కదా అంటూ నేను మార్నింగ్ అంతా మీ వదినతో అక్కడుంటాను, ఇక ఉంటాను చెల్లెమ్మ అన్నారు. సరే అన్నయ్య అంటూ ఆవిడ కూడా కాల్ కట్ చేసింది.
అభి తను ఎవరినో ప్రేమించాడన్నాడు ఒకప్పుడు. తర్వాత అడిగితే మాట దాటేశాడు. ఇప్పుడేమో ఆయన అభి పెళ్లి నిషాతో అంటున్నారు. అసలు ఏం జరిగి ఉంటుంది అని ఆలోచించి ఎంతకో ఆవిడకి విషయం అర్థం కాక, సరేలే ఆయనే చెప్తారు కానీ నాకెందుకు లేనిపోని తలనొప్పి అంటూ తనకు తెలిసిన ఈవెంట్ వాళ్ళకి ఫోన్ చేసి మార్నింగ్ అంతా తనకు అన్ని అరేంజ్మెంట్స్ కావాలని డబ్బు ఎక్స్ట్రా ఇస్తానడంతో ఓకే అని అప్పటికప్పుడు వచ్చేసారు అరేంజ్మెంట్స్ చేయడానికి ఇంటికి. ఆశా గారు ఎలా చేయాలో అంతా చెప్పి పడుకోవడానికి వెళ్ళిపోయారు. రాజశేఖర్ గారికి బాయ్ చెప్పి చంటి, కృష్ణ, బుజ్జి ఇంటికి చేరారు. ఇంటికి రాగానే కృష్ణ నేరుగా తన రూమ్కి వెళ్ళి షర్ట్ తీసి పడేసి వాష్రూమ్లో నిలబడి షవర్ ఆన్ చేశాడు. కృష్ణ అలా వెళ్ళడం చూసిన శ్రావణి భయంగా ఏమైందో అని కంగారుగా బుజ్జికి ఎదురొచ్చి, ఏమైంది, ఎందుకు కృష్ణ గారు అంత కోపంగా ఉన్నారు అంది. కోపంగా ఉన్నాడా అనుకుని, అదేం లేదులే, నువ్వు టెన్షన్ పడకు, ఆయన బాగానే ఉన్నాడు, పాప పడుకుందా అంది చుట్టూ చూస్తూ. అవునే, నా గదిలో నిద్రపోతుంది అంది శ్రావణి. సరే అంటూ పాపనెత్తుకుని తన రూమ్ వైపు వెళ్తూ, శ్రావ్స్ బావ ఏం తినలేదు, ఏదైనా పెట్టు అంది బుజ్జి. నేను చూసుకుంటా, నీకు కూడా పంపిస్తా లక్ష్మి అక్కతో అంటూ ఫోన్ చేసి లక్ష్మిని రమ్మని భోజనం చేసే టైం తప్పిపోవడంతో దోశలు వేసి తీసుకెళ్లి పెట్టి చంటికి కూడా పెట్టింది. చంటి శ్రావణిని పక్కన కూర్చోబెట్టుకుని దోశ తుంచి తన్ని తినమని శ్రావణి నోటి దగ్గర పెట్టాడు. చంటి ప్రేమకు మురిసిపోతూ నోట్లో పెట్టుకుని, నేను తిన్నాను చంటి గారు, మీరు తినండి, ఇప్పటికే లేట్ అయింది అంది సిగ్గుపడుతూ. చంటి నవ్వుతూ తిని ఇద్దరూ కాసేపు గార్డెన్లో నడవడానికి వెళ్లారు. గదిలోకి వచ్చిన బుజ్జికి కృష్ణ అక్కడ లేకపోవడంతో ఎక్కువ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనుకుంటూ ఉండగా వాష్రూమ్ షవర్ ఆన్ చేయన ఆన్ అయిన సౌండ్ తెలిసి కృష్ణ మళ్ళీ స్నానం చేస్తున్నాడా అనుకుని పాపను ఉయ్యాలో పడుకోబెట్టి డోర్ వేసి వచ్చి కృష్ణ అంది వాష్రూమ్ దగ్గర నిలబడింది. కృష్ణ షవర్ ఆన్ చేసి డోర్ తీయకుండా, బుజ్జోడా ఈరోజు నువ్వు వేరే రూమ్లో పడుకోవా అని అభ్యర్థనగా అడిగాడు. బుజ్జి కోపంగా, ఇప్పుడు ఏమైంది, ఫస్ట్ నువ్వు బయటికి రా, అంతసేపు చన్నీళ్ళలో ఉంటే జలుబు జ్వరం వస్తుంది అంది. అబ్బా చెప్తే వినిపించుకోవా, నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ ఇప్పటిదాకా ఓర్చుకున్నాను అన్నాడు విసుగ్గా. సరే నేను నీ మాట వింటా, బయటికి రా ఇప్పుడైతే అంది. కృష్ణ ఇక బుజ్జి మాట తో తోసేయలేక బయటకు వచ్చాడు. తలలో నుండి కారుతున్న నీళ్లను చూసి తన చేయి పట్టి బెడ్పై కూర్చోబెట్టి టవల్ తీసుకొచ్చి తుడిచింది తేమంతా. కిందికెళ్ళి వేడివేడి పాలు తీసుకొచ్చి తాగించింది. కృష్ణ పాలు తాగేసి గ్లాస్ పక్కన పెట్టి ఇక నువ్వు వెళ్ళు అన్నాడు బుజ్జిని. కృష్ణని హగ్ చేసుకుని, నీకింత పెయిన్ ఉన్నా అంతసేపు ఎలా ఉండగలిగావు అంది కళ్ళతోనే. తప్పదే, వాళ్ళు ఇక ఎప్పటికీ మన జోలికి రాకూడదు అనుకుంటే శాశ్వతంగా పరిష్కారం చూడాలి అనిపించింది. వాడిని కొట్టడం, జైల్లోనే తోయించడం వల్ల మారతాడు అని నేను అనుకోలేను. అందుకే ఈ దారిలో ఒకేసారి ఇద్దరికి బుద్ధి వస్తుందనుకుంటావు ఇలాగైనా అంటూ బుజ్జిని దూరం చెప్పి, ఒసేయ్ నన్ను కంట్రోల్ తప్పేలా చేయకే, నీ హెల్త్ సరిగా లేదు, ఇప్పుడు నిన్ను నేను హర్ట్ చేస్తే తర్వాత బాధపడతావు అందరం, ప్లీజ్ ఈ రెండు రోజులు దూరంగా ఉండు నాకు అన్నాడు కృష్ణ బాధగా. బుజ్జి పక్కన లేకపోతే తనకు నిద్ర కూడా రాదని కృష్ణకి తెలుసు. కానీ ఈ పరిస్థితుల్లో తనని దగ్గరికి తీసుకుంటే ఆ ఉద్రేకంలో హార్ష్గా బిహేవ్ చేస్తానేమో అని కృష్ణ భయం. అందుకే బుజ్జిని దూరంగా ఉండమంటున్నాడు. కానీ అది కృష్ణకి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ తప్పక పొమ్మన్నాడు.
బుజ్జి లైట్ ఆపేసి కృష్ణని కౌగిలించుకుని, నీ బాధకి నేనే మందైనప్పుడు నాకు ఏ నొప్పి బాధ ఉండదు కృష్ణ. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నన్ను బాధ పెట్టలేవు. నీ ప్రేమ నీ ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. ఒకవేళ నువ్వు నాకు గాయం చేసినా అది తీపి గుర్తు అవుతుందేమో కానీ నొప్పి అనిపించదు, బాధ ఉండదు అంటూ కృష్ణ చేతులను తీసుకుని తన చుట్టూ వేసుకుని తనే కృష్ణ ఒడిలో చేరి తన పెదవులకు దగ్గర చేర్చింది. కృష్ణలో ఆ డ్రగ్ ప్రభావం తీవ్రంగా లేకపోయినా దాని ఆనవాళ్ళు ఇంకా పోకపోవడంతో కృష్ణకి బుజ్జిని తనలో కలుపుకోవాలనే బలమైన కోరిక కలిగిన తన ఆరోగ్యం కోసం ఆలోచించి దూరం పెట్టాలనుకున్నాడు. కానీ బుజ్జి మాటలకి కృష్ణ కూడా తన ప్రేమను చూపించడం మొదలుపెట్టాడు. చాలా రోజుల తర్వాత ఇద్దరూ వారి ప్రేమను తెలుపుకుంటూ ఒకరిలో ఒకరు కలిసి ఇద్దరూ ఒక్కటిగా మారారు. కృష్ణ ఎక్కడా తన కంట్రోల్ తప్పకుండా బుజ్జిని కొంచెం కూడా బాధ కలిగించకుండా తన ప్రేమను తెలిపాడు. అలసిన శరీరాలతో ఎప్పటికో పడుకున్నారు. మార్నింగ్ ఐదు గంటలకు మెలకువ వచ్చిన అభికి మొహంపై లైట్ వెలుతురు పడుతుంటే కళ్ళు తెరిచి ఎదురుగా కోపంగా కూర్చొని ఉన్న తండ్రిని చూసి తను ఎక్కడ ఉన్నాడో అర్థం కాక దెబ్బకు నిద్రమత్తు వదిలింది అభికి. ఆ షాక్లోనే పక్కకు తిరిగి చూసిన అభికి తను లేచినప్పుడు అంతవరకు కప్పుకున్న బ్లాంకెట్ పక్కకు తీయడంతో సగం సగం బట్టలతో తన పక్కన బెడ్ మీద ఉన్న నిషాని చూడగానే ఫ్యూజులు ఎగిరిపోయి తనే పాతాళ లోకంలో కూరుకుపోయిన ఫీలింగ్ కలిగింది. అసలు ఏమైంది? నిషా పక్కన నేనెలా వచ్చాను? ఈ కృష్ణ ఏమయ్యాడు? పోలీసులు, మీడియా గుర్తుకు రాగానే భయంతో ఒళ్ళంతా చల్లబడిపోయింది అభికి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.